నమస్కారం. రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మనకి చట్టపరంగా ఏదైనా సమస్య ఎదురైనప్పుడు దాని పరిష్కారం కూడా అదే చట్టంతోనే ముడిపడి ఉంటుంది. కానీ చాలా మందికి చట్టాల మీద అవగాహన తక్కువ. మన దేశ రాజ్యాంగ ప్రకారం ప్రతి విభాగానికి ఒక చట్టం ఉంది. అందులో కీలకమైనవి భూ చట్టాలు. వీటిని దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాలకు అనుగుణంగా చట్టాలను సవరించుకున్నాయి. మరి తెలుగు రాష్ట్రాల్లో భూ చట్టాలు ఎన్ని ఉన్నాయి? భూ సమస్యల పరిష్కారానికి అవి ఏ విధంగా ఉపయోగపడతాయి? భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar గారు మరిన్ని వివరాలు అందిస్తారు. భూమి సమస్యలు, చట్టాలు ఇప్పటివి కావు. మన దేశంలో బ్రిటిష్ పాలన సమయం నుండే అమల్లో ఉన్నాయి. కాలక్రమేణా చిన్న చిన్న మార్పులు తప్ప దాదాపు అవే ఇప్పటికీ కొనసాగుతున్నాయి. అదే తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు విడిపోయాక చేసిన చట్టాలు చాలానే ఉన్నాయి. అసలు రెండు రాష్ట్రాల్లో భూ చట్టాల వివరాలు మరియు వాటి సవరణల తీరుతెన్నులు Sunil Kumar మాటల్లో తెలుసుకుందాం.
భూములకు సంబంధించి ఏం చట్టాలు ఉన్నాయి, అవి మన హక్కులకు ఏ విధంగా ఇంపాక్ట్ చేస్తాయి, అంటే మన హక్కులకు ఏ విధంగా రక్షిస్తాయి, మన హక్కులకు ఏ విధంగా భంగం కలిగిస్తాయి, ఇవన్నీ తెలియకపోతే భూమి సమస్య వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం. సో ఈ రోజున ఈ ఎపిసోడ్లో మనం హెచ్ఎంటీవీ ఈ కార్యక్రమం ద్వారా చేసే ప్రయత్నం ఏంటంటే, కొన్ని ముఖ్యమైన చట్టాలని ఒక విహంగ వీక్షణం, అంటే ఒక ఇంపార్టెంట్ సంబంధించిన చట్టాలని కొద్దిగా వివరించే ప్రయత్నం చేస్తాం. 1999లో అప్పుడు అసెంబ్లీ, ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీ భూమి చట్టాలన్నింటినీ ఒక చట్టంలోకి తెచ్చే ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు లెక్కేస్తే ఎన్ని చట్టాలు ఉన్నాయని చూస్తే 191 భూమి చట్టాలు తేలినాయి ఆంధ్రప్రదేశ్కి telangana కి కలిపి, రెండు ప్రాంతాలు కలిపి, ఇప్పుడు రెండు రాష్ట్రాలు. ఇటీవల కాలంలో 2014 telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత telangana రాష్ట్ర ప్రభుత్వము భూమి చట్టాలలో మార్పు చేర్పులకి సలహాలు సూచనలు ఏమని నల్సార్ విశ్వవిద్యాలయాన్ని ఆదేశిస్తే, అందులో భాగంగా మేమంతా ఆ చట్టాలని ఒకచోట చేర్చే ప్రయత్నం, ఆ చట్టాల్లో ఏ మార్పులు చేర్పులు చేయాలో సూచించే ప్రయత్నాలు చేశాం. ఎందుకంటే స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారము ఉమ్మడి అసెంబ్లీ చేసిన చట్టాలు telangana రాష్ట్రానికి 2 సంవత్సరాల కాలానికి అమల్లో ఉంటాయి. ఈ 2 సంవత్సరాల కాలం లోపల ఆ చట్టాలని యాజ్ it ఈస్గా అడాప్ట్ అయినా చేసుకోవాలి, సవరణలతోటైనా అడాప్ట్ చేసుకోవాలి. ఏ చట్టం అడాప్ట్ చేసుకుంటే ఆ చట్టమే telangana కు అమల్లో ఉంటుంది, మిగతా చట్టాలు telangana కి వర్తించవు. కాబట్టి ఈ క్రమంలో భాగంగా భూమి చట్టాలని telangana కు వర్తింపజేయడానికి ఒక అవకాశం దొరికిన సందర్భంగా ఏ చట్టాన్ని అడాప్ట్ చేసుకోవాలి, ఏది వద్దు, ఏది సవరించాలి, ఏది తీసేయాలనే ఒక ఎక్సర్సైజు నల్సార్ విశ్వవిద్యాలయం చేసింది. అప్పుడు మేము ఒక లిస్ట్ తయారు చేసుకుంటూ పోయాం. ప్రారంభం చేసినప్పుడు 12, 14 చట్టాలుగా ఉన్నవి ఆ ఎక్సర్సైజ్ అంతా అయిపోయేసరికి దాదాపుగా 125 భూమి చట్టాలు telangana లో అమల్లో ఉన్నాయి. దురదృష్టం ఏంటంటే కొన్ని చట్టాలకు పేర్లే తెలుసు, ఆ చట్టంలో ఏముందో ఇంకా వెతికే ప్రయత్నాలే జరుగుతున్నాయి. సో 125 భూమి చట్టాలు అంటే acts రూల్స్ కలుపుకుంటేనే 125.
ఇక ప్రభుత్వం ఎప్పటికప్పుడు జారీ చేసే సర్క్యులర్సు, జీవోలు వీటిని లెక్కేసుకుంటూ పోతే వేల సంఖ్యలో ఉంటుంది. ఆ జీవోలు ఒకచోట కూడా లేవు, ఇప్పుడు వెతుక్కోవాలి అలాంటి కార్యక్రమం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే 2014లోనే revenue పరిపాలనలో సంస్కరణల కోసం, revenue పరిపాలనని, revenue చట్టాలని సరళీకరణ చేయడం కోసం ఒక కమిటీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది, ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆధ్వర్యంలో. అందులో కూడా మేము పాల్పంచుకున్నాను. అప్పుడు కూడా ఒక ఎక్సర్సైజ్ జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ చట్టం ఉంచాలి, ఏది తీయాలి, ఏ సవరణ చేయాలని. అప్పుడు లెక్కేస్తే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 145 భూమి చట్టాలు ఉన్నట్టుగా తేలింది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 145 భూమి చట్టాలు కావచ్చు, telangana లో ఉన్న 125 భూమి చట్టాలు కావచ్చు, ఈ సంఖ్య అదే ఖచ్చితమని ఎవరు చెప్పలేరు. ఈ చట్టాలలో ఇంకేమైనా ఎక్కువ ఉన్నాయి కూడా మనకు తెలియదు. ఇన్ని చట్టాలు ఉన్నాయి భూములకు సంబంధించి. అంటే ఒక పక్కన 145 చట్టాలు ఆంధ్రప్రదేశ్లో, telangana లో ఒక 125 భూమి చట్టాలు. ఇక జీవోలు సర్కులర్లు కలుపుకుంటే అక్కడ ఒక 3000, ఇక్కడ ఒక 3000 అందాజాగా. వీటితో పాటుగా ఎప్పటికప్పుడు హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పులు, ఇవన్నీ అర్థమైతేనే చట్టాలని అమలు చేయడానికి సాధ్యమవుతుంది, భూమి దున్నుకోవటానికి కూడా వీలు పడుతుంది. ఈ రోజున ఎట్లా ఉందంటే, ఒకప్పుడేమో అరక దున్నటం, విత్తనాలు వేసుకోవటం వస్తే రైతు అయిపోయేటోడు, కానీ ఈ రోజున చట్టం తెలిస్తేనే రైతు అయ్యే పరిస్థితి. ఇన్ని ఇన్ని చట్టాలు వచ్చాయి. ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఓన్లీ భూమి చట్టాలే. ఇంకా రైతుకైతే విత్తన చట్టాలు, మార్కెట్ చట్టాలు, లేకపోతే మార్కెట్ ఇంకా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్, బోలెడు చట్టాలు ఉన్నాయి. సో ఈ రోజున మనం ఏం చేద్దామంటే 125 చట్టాలు telangana కానీ 145 ఆంధ్ర చట్టాలు కానీ ఒక అర్ధగంట ఎపిసోడ్లో మనం మాట్లాడుకోలేం. కానీ ఇందులో కీలకమైన చట్టాలు ఒక 10 ఉంటాయి. ఈ 10 ఏమిటి అని ఒక ప్రస్తావన చేస్తా, అవి రైతుకు ఎందుకు ముఖ్యమో, మనం ఏం చూసుకోవాలి, ఏం నేర్చుకోవాలో ఒక చెప్తాను. రాబోయే ఎపిసోడ్స్లో మనం ఏదైతే సమస్యలకి పరిష్కారాలు వెతుక్కునే క్రమంలో భాగంగా ఇంకొన్ని చట్టాలకి లోతులోకి వెళ్తాను. ఈ అన్ని చట్టాలలో అతి కీలకమైన చట్టము మనం ROR చట్టం అంటాం దాన్ని. ROR చట్టం అనేది రైతులందరికీ చాలా కీలకమైన చట్టం. ఇది 1971లో ఉమ్మడి రాష్ట్రంలో చేసిన చట్టం. ఈ ROR చట్టం కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో ROR ఉండేది కాదు. ఆంధ్ర ప్రాంతంలో, మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్న ఆంధ్ర ప్రాంతంలో. telangana కి 1971 చట్టానికంటే ముందుగానే telangana ROR act ఉండేది. Hyderabad record of rights act అనేవాళ్ళు, దాన్ని Telangana record of rights act అంటాము. దాని కింద తయారైన రికార్డే కాస్రా పహాని. ఇప్పుడు telangana కి ఆంధ్రప్రదేశ్, telangana ప్రాంతానికి ఆంధ్ర ప్రాంతానికి కలిపి 1971లో ఒక ఉమ్మడి ROR చట్టం వచ్చింది. దీని కింద నియమాలు 1989లో రూపొందాయి. అంటే చట్టం 71లో వచ్చినా దాని రూల్స్ 89లో వచ్చినాయి. ఈ చట్టం యొక్క అమలు 91 నుంచి పుంజుకుంది. ఈ చట్టం ఎందుకు వచ్చింది అంటే, ఈ చట్టం రాకముందు రైతు గనక ఒక పంట రుణం పొందాలన్నా, సబ్సిడీ మీద విత్తనాలు పురుగు మందులు పొందాలన్నా, తను ఆ భూమి మీద ప్రభుత్వం ఇచ్చే ఏ లబ్ధి పొందాలన్నా revenue కార్యాలయానికి వెళ్ళటమో, విఆర్ఓ దగ్గరకో లేదా తహసీల్ కార్యాలయానికో వెళ్ళి అక్కడ పహాని నకలో అడంగల్ నకలో తెచ్చుకోవాల్సి వచ్చేది. ప్రతి సంవత్సరం చేయాల్సిన ఒక తతంగం ఇది.
రెండోది ఏంటంటే ఈ పహానీ నకలో అడంగల్ నకలో తీసుకెళ్లి బ్యాంకులో పెట్టుకున్నట్లయితే బ్యాంకులు వీటి మీద లోన్లు ఇవ్వాలంటే సంశయించేటి, అంటే దీని మీద సెక్యూరిటీ ఉండదు కాబట్టి. బ్యాంకులు కోరుకున్నది ఏంటంటే ఆ భూమి ఉన్న వాళ్ళకి ఒక సెక్యూర్ డాక్యుమెంట్ ఉంటే లోన్లు ఇవ్వటం సులభం అవుతుంది అని. రెండోది, ఒక కాగితం కనుక రైతు చేతిలోనే ఆ భూమికి సంబంధించి ఉంటే మాటి మాటికి revenue కార్యాలయానికి వెళ్ళే అగత్యం తగ్గుతుంది అనేది అప్పుడు ఉన్న వెలుబుచ్చిన అభిప్రాయం. దీనికి అనుకూలంగానే 1971లో వచ్చిన ROR చట్టం ఏదైతే ఉంటుందో ఆ చట్టాన్నే మనం ఆంధ్రప్రదేశ్ లేదా Telangana rights in land and pattadar passbooks act 1971 అంటాము. పాపులర్గా ROR చట్టం అంటాం దీన్ని.
న్యాయవాదులు, నిపుణులు, సంబంధిత అధికారులకి నోరు తిరగని చట్టాలు మనకు చాలా సందర్భాల్లో బయటపడతాయి. అలాంటి పరిస్థితుల్లో సాధారణ రైతులకు ఈ చట్టాలు ఎలా తెలుస్తాయి? ఇందుకు భూ సమస్యల్లో పరిష్కారానికి ఉపయోగపడే కీలక చట్టాలు ఏమైనా ఉన్నాయా? అలాంటి చట్టాలపై రైతులకు ఏ విధమైన అవగాహన ఉండాలి? వివాదాల పరిష్కారంలో అవి ఏ విధంగా దోహదపడతాయో ఇప్పుడు చూద్దాం.
వ్యవసాయ భూమి ఉన్న ప్రతి వ్యక్తికి కూడా వారి పేర్లని ROR రిజిస్టర్లో నమోదు చేసి ఆ రిజిస్టర్లో నమోదైన వ్యక్తికి ఒక పుస్తకాన్ని జారీ చేస్తారు. దాన్నే పట్టాదారు పాస్ పుస్తకం అంటారు. ఈ ROR రికార్డునే 1B record అంటాం. 1B రికార్డులో పేరు నమోదు చేసి ఆ 1B రికార్డులో పేరు ఉన్న వ్యక్తికి పట్టాదారు పాస్ పుస్తకం జారీ చేస్తే ఈ పట్టాదారు పాస్ పుస్తకాన్ని ఉపయోగించుకొని రైతుగా రావాల్సిన పూర్తి లబ్ధి పొందొచ్చు. రుణం కావచ్చు, సబ్సిడీలు కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, ఇది సాక్ష్యంగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత కాలంలో పాస్ పుస్తకంతో పాటుగా టైటిల్ డీడ్ కూడా ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టారు. అంటే ఆ భూమిని అమ్ముకోవడానికి ఒక ఆధారం ఉండాలి కాబట్టి భూ యాజమాన్య హక్కు పత్రం అంటారు దాన్ని టైటిల్ డీడ్ లేదా TD అంటారు షార్ట్ ఫామ్లో. ఈ పుస్తకాలు కూడా ఇస్తూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు పుస్తకాలను కలిపి ఆంధ్రప్రదేశ్లో, telangana లో రెండు రాష్ట్రంలో కూడా ఒకటే పుస్తకాన్ని జారీ చేస్తున్నాం. ఈ పుస్తకము ఉంది అంటే ఆ వ్యవసాయ భూమికి యజమానిని సాక్ష్యంగా ఉపయోగపడతాయి. ఆ భూమి నుంచి రైతుగా పొందాల్సిన ఏ మేలు పొందాలంటే కూడా ఇదే సాక్ష్యంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ రికార్డులన్నీ కూడా ఈ చట్టం కిందనే ఉంటాయి. ఈ చట్టం కిందనే రైతుల పుస్తకాలు వస్తాయి, సవరణ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. భూమి రికార్డుల తప్పులు ఉంటే ఏ విధంగా సవరించుకోవాలి, పుస్తకాలు ఏ విధంగా పొందాలి, ఏ విధంగా భూమిని సంక్రమించినా పుస్తకాలు పొందే మార్గం అంతా ఈ చట్టంలో ఉంటుంది. ఇది ఒక కీలకమైన చట్టం. ఇక రెండో చట్టం భూముల సర్వేకి సంబంధించి, భూముల హద్దులకు సంబంధించి. మనం ఇంతకుముందు మాట్లాడుకున్న చట్టమేమో భూమి హక్కులకు సంబంధించిన చట్టం. ఇక రెండో చట్టం ఇప్పుడు నేను మాట్లాడబోయేది భూమి హద్దులకు సంబంధించిన చట్టం. అంటే భూముల్ని కొలవటము, వాటిని హద్దుల్ని నిర్ధారించటము, సర్వే రాళ్ళు పాతటము, వాటికి పటాలు తయారు చేయటం కోసం ఒక చట్టం వచ్చింది. చాలా పాత చట్టం, సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ 1923లో వచ్చింది ఈ చట్టం. ఇప్పటికి మనం దానికి మార్చుకునే ప్రయత్నం జరుగుతుంది ఇప్పుడు.
ఆ సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ ప్రకారమే ఇప్పటికి కూడా మనం భూములని కొలతలు చేస్తూ ఉంటాం. ఈ చట్టం కింద తయారైన రెండు కీలక రికార్డులనే మనం ఇప్పటికీ ఉపయోగిస్తున్నాం. ఒకటి విలేజ్ మ్యాప్ లేదా గ్రామ నక్ష. ప్రతి revenue గ్రామానికి ఒక పటం ఉంటుంది. ఆ పటంలో ఆ ఊళ్ళో ఉన్న భూములన్నిటినీ విభజించి ఒక్కొక్క కమతానికి ఒక్కొక్క సర్వే నంబర్ ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక మ్యాప్ సర్వే సెటిల్మెంట్ జరిగినప్పుడు తయారైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిట్ట చివరిసారిగా భూముల సర్వే 1910 ప్రాంతానికి పూర్తయిపోయింది. ఇప్పుడు మనం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో గ్రామ పటాలు చూస్తున్నామో అవన్నీ కూడా 1910-20 మధ్య కాలంలో తయారైన గ్రామ పటాలు లేదా నక్ష అంటాం telangana లో. telangana విషయానికి వచ్చినట్లయితే ఈ గ్రామ పటం నక్ష తయారై ఇప్పటికి 70 ఏళ్ళు దాటుతుంది. 1940 ప్రాంతంలో తయారైన రికార్డు, అప్పుడే ఇక్కడ సెటిల్మెంట్ జరిగింది, అప్పుడే ఈ గ్రామ పటాలన్నీ తయారైనాయి. ఇది ఒక record survey and boundaries act ప్రకారం. ఇక రెండో రికార్డు, ఈ ప్రతి సర్వే నెంబర్కి విడిగా ఒక పటం కొలతలతో ఉంటుంది. దీన్నే భూమి కొలతల పుస్తకం లేదా ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అంటాం. ఈ FMB అని పాపులర్ ఆంధ్రప్రదేశ్లో. దాన్నే telangana లో మనం టీపన్ అంటాం. టీపన్ FMBలో ఆ సర్వే నెంబర్ యొక్క కొలతలు, ఆ ఒక పూర్తి పటం ఆ దాంట్లో ఉంటుంది. భూమి కొలవాలంటే గనక ఈ రికార్డు తప్పనిసరి. ఈ టీపన్ కూడా అప్పుడు భూమి కొలిసినప్పుడు తయారైన రికార్డే. అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక 100 ఏళ్ళ క్రితం, telangana లో ఒక 70 ఏళ్ళ క్రితం తయారైన రికార్డు. ఈ రెండు కూడా సర్వే బౌండరీ చట్ట ప్రకారం తయారైన రికార్డు. ఇప్పుడు భూములు కొలవటం కోసం హద్దులు నిర్దేశించండి అనో, భూములు కొలవాలనో, ఎఫ్లైన్ పిటిషన్స్ అనో కొన్ని వందల వేల దరఖాస్తులు revenue యంత్రాంగానికి వస్తూ ఉంటాయి, తహసీల్దార్ కార్యాలయానికి, అటు ఆర్డీఓకి. ఈ భూమి కొలత అంతా కూడా ఈ సర్వే అండ్ బౌండరీ చట్ట ప్రకారమే జరుగుతుంది. ఈ రోజున ఉభయ తెలుగు రాష్ట్రాలలో రైతాంగం సర్వేకి సంబంధించి ఎదుర్కొంటున్న ఒక కీలక సమస్య ఏంటంటే, ఒక సర్వే నెంబర్కి ఇప్పుడు ఒక పటం ఉంది. ఈ సర్వే నెంబర్ ఇప్పుడు చాలా ముక్కలై ఉంటుంది. ఉదాహరణకి సర్వే నెంబర్ 10, 4 ఎకరాల భూమి ఉంది. ఒకరే పట్టదారుగా ఒకప్పుడు ఉండేవాళ్ళు. ఈ 4 ఎకరాల భూమి బాగా పంపకాల వల్లనో, అమ్మకాలు కొనుగోలు వల్లనో, లేదా మరొక విధంగా 4-5 ముక్కలుగా అయిపోయింది. ఈ 4-5 ముక్కలు జరిగినప్పుడు కాగితాల మీద ఈ సర్వే నెంబర్కి సబ్ డివిజన్ నెంబర్లు వేస్తున్నామే కానీ, ఇప్పుడు సర్వే నెంబర్ 10 4 ముక్కలు అయితే 10/1, 10/2, 10/3, 10/4 అని ముక్కలు పేపర్ మీదే వేస్తున్నాం సబ్ డివిజన్ నెంబర్లు. కానీ ఆ భూమిని కొలిసి ఈ ప్రతి ముక్కకి విడిగా FMB టీపన్ తయారు కావట్లేదు. దరఖాస్తు పెట్టుకుంటే రెఫ్యూజ్ చేస్తున్నారు. ఎందుకంటున్నారు? సర్వే అండ్ బౌండరీ చట్ట ప్రకారము పట్టా భూముల సబ్ డివిజన్ చేయడానికి మాకు అధికారం లేదు, చేయడానికి వీలు లేదు అని తిరస్కారానికి గురవుతున్నాయి. ఒక సీనియర్ సర్వే సెటిల్మెంట్ అధికారి ఇటీవలే నాతో ప్రస్తావించింది ఏంటంటే, గత 15 ఏళ్ళుగా అంటే 2004 నుంచి ఇప్పటి వరకు కూడా ఒక 450 సబ్ డివిజన్స్ మాత్రమే అఫీషియల్గా జరిగాయి. అంటే పటాలు తయారై సబ్ డివిజన్ జరిగాయి. మిగతా అన్నీ కూడా కాగితాల మీద జరిగిపోతున్నాయి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సర్వే అండ్ బౌండరీ చట్టాన్ని మార్పులు చేసుకోవాలి. ఒకటి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎట్లాగూ టైటిల్ గ్యారంటీ చట్టం వచ్చింది కాబట్టి ఆ చట్టం కింద సర్వే కార్యక్రమాలు మొదలుపెట్టారు. బట్ telangana లో ఇంకా ఈ చట్టమే ఉంది. ఈ మార్పు లేకపోతే ఇబ్బందులు అవుతుంది. ఇది రెండో కీలకమైన చట్టం.
ఇక మూడో అతి కీలకమైన చట్టం దాదాపుగా 60 లక్షల ఎకరాల భూములకు సంబంధించి వర్తించే ఈ చట్టం. మనం ఇంతకుముందు కూడా మాట్లాడి ఉంటాం ఈ చట్టం గురించి. అదే అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం, పాపులర్గా POT act లేదా యాక్ట్ 9 of 77 అంటాం. అసైన్మెంట్ భూముల బదలాయింపుని నిషేధిస్తూ 1977లో అప్పటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం చేసిన చట్టం. ఎందుకు చేశారు? ప్రభుత్వం పేదలకు భూములు ఇస్తూ వస్తుంది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, స్వాతంత్రం రాకముందు కూడా భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారు భూమి సాగు చేసుకోవడానికి కానీ, ఇల్లు నిర్మించుకోవడానికి ఇంటి స్థలాలుగా కానీ అసైన్మెంట్ చేస్తూ వస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో telangana ఆంధ్రప్రదేశ్ కలుపుకొని చూసినట్లయితే దేశం మొత్తంలో పంచిన ప్రభుత్వ భూమిలో హయ్యెస్ట్ భూమి పంచింది ఉభయ తెలుగు రాష్ట్రాలలో. దాదాపు 50 లక్షల ఎకరాల పైన భూమి పంచారు. దేశం మొత్తం మీద పంచిన భూమిలో 28% భూమి ఒక్క telangana ఆంధ్రప్రదేశ్లోనే పంపిణీ జరిగింది. 24 లక్షల ఎకరాల వరకు telangana లో, మరొక 26-27 లక్షల ఎకరాల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూముల పంపిణీ జరిగింది. కానీ ఈ భూములన్నీ చేతులు మారుతున్నాయి. ఎవరికైతే ఇచ్చామో వాళ్ళ చేతులు కాకుండా చేతులు మారుతున్నాయి. కాబట్టి ఎవరికైతే భూమి ఇస్తారో వారి చేతుల్లోనే భూమి ఉండాలి అనే ఉద్దేశంతో వారి నుంచి భూములు చేతులు మారకుండా చేసే చట్టమే అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం 1977. ఈ చట్టం ఏమంటుందంటే, ఒకసారి భూమి లేని పేదల కనుక భూమి ఇస్తే వ్యవసాయం కోసం కానీ ఇంటి స్థలం కోసం కానీ తరతరాలుగా వారసత్వంగా వారు ఆ భూమిని అనుభవించాల్సిందే తప్ప ఎట్టి పరిస్థితుల్లో అన్యాక్రాంతం చేయకూడదు. అమ్మటం కానీ, కౌలుకి ఇవ్వటం కానీ, దానం కానీ, వీలునామా కానీ ఇంకేది చేయడానికి వీల్లేదు. అలా చేస్తే చల్లదు. ఇది చట్టం. దానికి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. ఇంతకుముందు సందర్భంలో కొన్ని మాట్లాడాము. రాబోయే ఎపిసోడ్స్లో వాటి వివరాలు మళ్ళీ పూర్తిగా మరొక సందర్భంలో చూద్దాం. ఎందుకంటే ఈ రోజున అన్ని చట్టాల గురించి ఒక ఓవర్వ్యూ చూడాలి కాబట్టి ఒకే చట్టం గురించి మనం ఎక్కువ లోతుకు వెళ్ళలేం. ఇది మూడో కీలకమైన చట్టం.
భూమిని సాగు చేసుకునే రైతులందరూ భూ యజమానులు అయి ఉండరు. అందులో భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసుకునేవారు కూడా ఉంటారు. ఇలా కౌలుకు భూములిచ్చే సంప్రదాయం ఇప్పటిదేమీ కాదు, అనాదిగా వస్తుందే. మరి అలాంటి కౌలుదారులకి ఏమైనా చట్టాలు వర్తిస్తాయా? వ్యవసాయంలో రైతులతో సమానంగా ప్రభుత్వ పథకాలలో వీరు కూడా లబ్ధి పొందే అవకాశం ఉంటుందా?
telangana కౌలు చట్టం వేరు, ఆంధ్రప్రదేశ్ కౌలు చట్టం వేరు. Telangana agriculture land tenancy act 1950, Andhra Pradesh tenancy act 1955, ఈ కౌలు చట్టాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాలలో ఆ సందర్భంలో కౌలు చట్టాలు వచ్చాయి. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన కొత్తలో భూములకు సంబంధించిన అతి కీలకమైన సమస్య కౌలు. కొన్ని వందల మంది చేతుల్లో భూములు ఉండేటి, లక్షల మంది ఆ భూములు సాగు చేసుకుంటూ ఉండేవాళ్ళు. సాగు చేసుకున్న వాళ్ళకి హక్కులు ఉండేటి కాదు. ఎవరైతే భూ యజమానులు ఉన్నారో వాళ్ళ చేతుల్లో కొన్ని లక్షల ఎకరాల భూమి ఉండేది. ఈ కౌలుదారులకు ఉన్న సమస్య ఏంటంటే కౌలుదారు రైతుగానే గుర్తింపు లేకపోవటం.
ఈ సమస్యని పరిష్కారం చేయటం కోసం కౌలుదారులకు కూడా భూమి మీద హక్కులు కల్పించడం కోసం కొన్ని చట్టాలు వచ్చాయి. telangana విషయానికి వచ్చినట్లయితే telangana లో ఈ కౌలు చట్టం మేరకు భూములు కౌలుకి ఇవ్వటం చెల్లదు, కౌలుకి ఇవ్వకూడదు. ఈ చట్టం వచ్చినప్పటి నుంచి, అంటే 1950 తర్వాత భూములని కౌలుకి ఇవ్వటం చెల్లదు. కొన్ని వర్గాల వాళ్ళు మాత్రమే భూములు కౌలుకి ఇవ్వడానికి అవకాశం కల్పించారు. అది మహిళలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వికలాంగులు కావచ్చు, సైన్యంలో పనిచేస్తున్న వాళ్ళు, వీళ్ళు మాత్రమే భూములు కౌలుకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక కేటగిరీ ఏంటంటే ప్రభుత్వం నిర్దేశించిన భూమి కంటే తక్కువ ఉన్న వాళ్ళు కూడా తమ భూమిని కౌలుకి ఇవ్వచ్చు. ఒకసారి కౌలుకిస్తే ఆ భూమిని కనీసం 6 సంవత్సరాలకి కౌలుకి ఇవ్వాలి. 6 సంవత్సరాల వరకు ఆ భూమి నుంచి తొలగించడానికి వీలు లేదు. ఒకసారి ఆటోమేటిక్గా రెన్యువల్ జరుగుతుంది, అంటే 12 ఏళ్ళు భూమి కౌలుకు చేసుకోవచ్చు. కౌలు ఎంత తీసుకోవాలో కూడా చట్టం నిర్దేశించింది. అంతకంటే అనా పైసా కూడా ఎక్కువ కౌలు తీసుకోవడానికి వీల్లేదు. కౌలు కాగితం మీద ఉండాలి. telangana లో ఆ కౌలు కాగితాన్ని సంబంధిత తహసీల్దార్ దగ్గర నమోదు చేయాలి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే కౌలుకు ఇవ్వటం తీసుకోవటం మీద ఎలాంటి బ్యాన్ లేదు. కానీ అక్కడ కూడా భూమి కౌలుకి ఇవ్వాలి అంటే కనీసం 5 ఏళ్ల కాలానికి కౌలుకి ఇవ్వాలి, అగ్రిమెంట్ ద్వారానే కౌలుకు ఇవ్వాలి. ప్రభుత్వం నిర్దేశించిన కౌలు ఏదైతే ఉంటుందో అంతకంటే ఎక్కువ తీసుకోవడానికి వీలు లేదు. ఇది చట్ట నిబంధనలు, నియమాలు. కౌలుదారులకు మేలు చేయడం కోసం వచ్చిన నియమాలు. దురదృష్టం ఏంటంటే ఇది మేలు కంటే కీడు ఎక్కువగా జరిగిందనేది అనుభవాలు చెప్తున్నాయి. ఎప్పుడైతే ఇలాంటి చట్టాలు వచ్చాయో ఈ చట్టాలు రావటం వలన కౌలుకిస్తే భూములు పోతాయనే ఉద్దేశంతో అసలు కాగితాల మీద కౌలుకి ఇవ్వటం మానేశారు. అందరూ కూడా నోటి మాట మీద కౌలు జరిగిపోతూ వస్తుంది. దానివల్ల ఏమవుతుంది, మళ్ళీ సమస్య మొదటికి వచ్చింది. ఈ సమస్యని పరిష్కారం చేయటం కోసం 2011లో ఒక కొత్త చట్టం వచ్చింది అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో. దాన్నే ఆధీకృత సాగుదారుల చట్టం అనేవాళ్ళు, లేదా LEC చట్టం, లైసెన్స్డ్ కల్టివేటర్స్ యాక్ట్ అనేవాళ్ళు, LEC card ఇచ్చేవాళ్ళు, ఒక గుర్తింపు కార్డు ఇచ్చే ప్రక్రియ కోసం ఒక చట్టం వచ్చింది. ఈ 2011 చట్టం ఏమంటుందంటే కౌలు అనే మాట వాడకుండా ఎవరైతే ఇతరుల భూమిని వాళ్ళ అనుమతితో సాగు చేసుకుంటారో ప్రతి సంవత్సరము దరఖాస్తు చేసుకోవాలి. గ్రామ సభలో వాళ్ళ దరఖాస్తుని పరిశీలిస్తారు. ఎవరి భూమినైతే వీళ్ళు సాగు చేసుకుంటున్నారో వాళ్ళ నుంచి అభ్యంతరం కనుక లేకపోతే వాళ్ళకు ఒక కార్డుని revenue యంత్రాంగం జారీ చేస్తారు. దాన్ని LEC card అంటారు, లేదా రుణ అర్హత కార్డు అంటారు. ఈ కార్డు ఉన్న వాళ్ళకి రైతుగా వెళ్ళే మేలంతా కూడా ఈ కార్డుదారులకు వెళ్ళాలి. ఈ చట్టం వచ్చిన మొదటి సంవత్సరం 2012లో దాదాపుగా 6 లక్షల మందికి కార్డు వచ్చింది. అందులో 2-3 లక్షల మందికి బ్యాంకు రుణాలు కూడా వచ్చాయి. ఆ తర్వాత ఈ చట్టం యొక్క అమలు నీరుగారుతూ వచ్చింది. ఆ కార్డుదారుల సంఖ్య కూడా తగ్గుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఒక నెల రోజుల క్రితమే కొత్త చట్టం వచ్చింది. ఈ LEC చట్టాన్ని ఆంధ్రప్రదేశ్లో అమల్లో ఉన్న 1950 కౌలు చట్టాన్ని రెండు చట్టాలను తొలగిస్తూ ఒక కొత్త చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసుకుంది. ఈ చట్ట ప్రకారం ఏంటంటే పాత ఇన్ని రోజులకే కౌలుకి ఇవ్వాలి, ఇన్నేళ్ళకి ఇవ్వాలనే నియమం లేదు. ఎంత కౌలు తీసుకోవాలనేది కూడా ఈ భూ యజమాని కౌలుదారే నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళిద్దరూ ప్రభుత్వం నిర్దేశించిన ఒక 2 పేజీల అగ్రిమెంట్ నమూనా ఉంటుంది తెల్ల కాగితం మీద, దాని మీద సంతకం పెట్టి ఆ అగ్రిమెంట్ మీద గ్రామ revenue అధికారి కనుక సంతకం పెడితే అదే గుర్తింపు కార్డుగా ఉంటుంది. ఆ గుర్తింపు కార్డు ఉన్న వాళ్ళకి అన్ని మెళ్ళు వెళ్తాయి. కానీ telangana లో అలాంటి చట్ట సవరణ ఏమీ జరగలేదు, కొత్త చట్టం ఏం చేయలేదు. సో ఈ రోజున కౌలుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ విషయంలోనైతే కొత్తగా వచ్చిన పంట సాగు హక్కుల చట్టం ఉంది. telangana విషయానికి వచ్చినైతే ఇంకా 2 చట్టాలు ఉన్నాయి, 1950 కౌలు చట్టము, అదేవిధంగా LEC చట్టం. ఇందులో ఇంకొక మాటే ప్రస్తావిస్తాను కౌలుకు సంబంధించి telangana విషయంలో. అదే పీటీలు అంటాం మనం, 3080 సర్టిఫికేట్ లేదా పీటీలు తరచుగా వింటూ ఉంటాం. రక్షిత కౌలుదారులు అనేది telangana లో ఉన్న మాట. ఈ చట్టం ఏం చేసింది అంటే ప్రభుత్వం నిర్దేశించిన గడువు రోజున కనుక ఎవరైతే రక్షిత కౌలుదారులుగా ఉన్నారో వాళ్ళందరినీ భూ యజమానుల్ని చేశారు. సో రక్షిత కౌలుదారులకు ఒక రిజిస్టర్ ఉంటుంది, పీటీలు అంటారు. పీటీ రిజిస్టర్లు నమోదు చేసి ప్రభుత్వం నిర్దేశించిన సంవత్సరంలో కనుక వాళ్ళు రక్షిత కౌలుదారులుగా ఉండి ఉంటే వాళ్ళందరికీ 3080 సర్టిఫికేట్ ఇచ్చారు. 3080 సర్టిఫికేట్ వచ్చింది అంటే వాళ్ళు భూ యజమాని కింద లెక్క. తర్వాత వాళ్ళకి పాస్ పుస్తకాలు, టైటిల్ ఇవ్వాలి. ఆ విధంగా 3 లక్షల ఎకరాలకు పైన 1 లక్ష మంది రక్షిత కౌలుదారులకి సర్టిఫికెట్లు వచ్చాయి. వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఇంకా చాలా telangana లో పెండింగ్లో ఉన్నాయి. ఇది కౌలు చట్టం.
రైతులకు తరచుగా ఎదురయ్యే ముఖ్యమైన సమస్యలు భూ ఆక్రమణలు. దీనితో ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. ఇలాంటి చిక్కుల్లో షెడ్యూల్డ్ ప్రాంతాల్లో నివసించే వారికి ఎలాంటి చట్టాలు వర్తిస్తాయి? అటవీ శాఖ పరిధిలో ఉండే భూముల సమస్య పరిష్కారానికి ప్రత్యేక చట్టాలు ఏమైనా రూపొందించారా? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్, భూ ఆక్రమణ చట్టం. ఎవరైనా సరే ప్రభుత్వ భూముల్ని గనక ఆక్రమించినట్లయితే చర్యలు తీసుకోవటం కోసం ఒక చట్టం ఉంది. ఈ చట్ట ప్రకారం ఏంటంటే ఎవరైనా ప్రభుత్వ భూముల్ని ఆక్రమించి ఉన్నట్లయితే తహసీల్దారు నోటీసులు జారీ చేసి ఆ భూమిని వెనక్కి తీసుకోవచ్చు, వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవచ్చు, ఆ భూమి అక్రమంగా అనుభవించినందుకు వారి మీద పన్ను కూడా వసూలు చేయొచ్చు, పెనాల్టీ కూడా వేయడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ఒక ఎగ్జామ్షన్ ఏంటంటే ఎవరైనా భూమి లేని నిరుపేద అసైన్మెంట్ చేయదగ్గ భూమిలో గనక సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళని తొలగించకుండా వారికే అసైన్మెంట్ పట్టా లేదా లావణి పట్టా, డీకేటీ పట్టా జారీ చేయాలి. ఈ విధంగా అక్రమంగా సాగు చేసుకుంటున్న వాళ్ళ వివరాలను గ్రామ స్థాయిలో నిర్వహించే గ్రామ లెక్క 4Cలో నమోదు చేయాలి. ఇది ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్. ఇక మరో చట్టం ల్యాండ్ గ్రాబింగ్, భూమి దురాక్రమణ చేసినట్లయితే కేసులు పెట్టడానికి హైదరాబాద్ చుట్టుపక్కల చాలా ఉండేటి. ఈ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కింద ఒక ప్రత్యేకమైన కోర్టు కూడా నిన్న మొన్నటి వరకు పనిచేసింది. ల్యాండ్ గ్రాబ్ కనుక జరిగితే ఆ చర్యలు తీసుకోవడానికి ఒక ప్రత్యేకమైన చట్టం ఉంది. ఇది ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్.
ఇక మనం షెడ్యూల్డ్ ప్రాంతాల వైపు వెళ్తే telangana లో అయితే ఉమ్మడి ఆదిలాబాదు, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో షెడ్యూల్ ప్రాంతం ఉంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా కొద్ది షెడ్యూల్ ప్రాంతం ఉంది. ఆంధ్రప్రదేశ్లో అయితే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ప్రాంతంలో షెడ్యూల్ ప్రాంతం ఉంది. ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది ఒకటి మనం ఇంతకు ముందుపే మాట్లాడుకుంటున్న LTR చట్టం, ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్ అంటాం, దీన్ని 1 of 70 అంటాం. 1959లో వచ్చిన చట్టం, 70లో సవరణ జరిగింది. telangana లో 1963 నుంచి అమల్లోకి వచ్చింది. ఈ చట్టాన్ని ఒక మాటలో చెప్పాలి అంటే షెడ్యూల్డ్ ప్రాంతాలలో గిరిజనుల నుంచి గిరిజనేతరులు భూములు కొనుగోలు చేయడానికి అవకాశమే లేదు. అలా కొనుగోలు చేస్తే లేదా ఏ విధంగా పొందినా చర్యలు తీసుకొని మళ్ళీ గిరిజనులకే ఇవ్వాలి. ఇది LTR. ఇక 2006లో భారత పార్లమెంట్ చేసిన మరొక చట్టం, అది షెడ్యూల్డ్ ప్రాంతంతో పాటు అటవీ ప్రాంతం ఎక్కడుందో అన్ని చోట్ల వర్తిస్తుంది, అన్ని జిల్లాలకి ఈ చట్టం వర్తిస్తుంది. అదే ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ అంటాము, అటవీ హక్కుల చట్టం. ఈ చట్ట ప్రకారం ఎవరైనా అటవీ భూముల్ని సాగు చేసుకుంటూ ఉంటే అటవీ భూముల నివాసం ఉన్నా సాగు చేసుకుంటున్నా హక్కుపత్రం పొందొచ్చు. ఆ విధంగా telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపుగా 3 లక్షల కుటుంబాలకి హక్కుపత్రాలు వచ్చాయి. ఇంకా దానికి సంబంధించిన అంశాలు చాలా ఉన్నాయి. హక్కుపత్రం రాని వాళ్ళు ఉన్నారు, వచ్చిన సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు, రిజెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ అటవీ హక్కు చట్టం కింద వస్తుంది. ఇక అటవులకు సంబంధించిన ఇంకొక కీలక చట్టం ఏపీ లేదా telangana ఫారెస్ట్ యాక్ట్, ఇంకొకటి ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్. ఈ ఫారెస్ట్ యాక్ట్ కానీ ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ కానీ ప్రజల కోణంలో చూసినట్లయితే రెండు కీలకమైన అంశాలు దీంట్లో ఉంటాయి. ఒకటి, ఏ భూమినైనా సరే ప్రభుత్వము అటవీ భూమిగా మార్చే అధికారం ఈ చట్టంలో ఉంటుంది, అటవీ చట్టంలో ఉంటుంది. అంటే ఒక నోటిఫికేషన్ జారీ చేసి ఒక సెటిల్మెంట్, ఫారెస్ట్ సెటిల్మెంట్ చేసి ఏ భూమినైనా అటవీ భూమిగా మార్చవచ్చు. దాన్నే సెక్షన్ 4 నోటిఫికేషన్ అంటారు. అంటే ఇది ప్రిలిమినరీ నోటిఫికేషన్, పలానా భూమిని మేము అటవీ భూమిగా మారుస్తున్నాము అని ఒక ప్రాసెస్ చేసిన తర్వాత సెక్షన్ 15 నోటిఫికేషన్ అంటారు. ఇది ఫైనల్ నోటిఫికేషన్ ఇస్తే ఆ భూమి అటవీ భూమిగా మారిపోతుంది. ఇది అటవీ చట్టంలో ఉన్న నియమం. ఇప్పుడు రైతాంగం ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఈ అటవీ చట్టానికి సంబంధించి రెండు ప్రధానమైన సమస్యలు. ఒకటి, సెక్షన్ 4 నోటిఫికేషన్ జారీ చేశారు కానీ ఇంకా ఫైనల్ నోటిఫికేషన్ రాలేదు. ఇప్పటికే అక్కడ హక్కులు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ హక్కులు సెటిల్ చేయకుండానే అన్ని ప్రాక్టికల్ అవసరాల కోసం ఈ భూమిని అటవీ భూమిగానే భావిస్తున్నారు, ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వకుండా. దాన్నే మనం డీమ్డ్ ఫారెస్ట్ అంటున్నాం. అంటే ఇది it is deemed to be a forest. మరి అందులో ఉన్న వాళ్ళ హక్కులకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ హక్కులు ఇంకా సెటిల్ కాలేదు, సెటిల్మెంట్ అధికారులు వాళ్ళ హక్కులు ఇంకా సెటిల్ చేయలేదు, చెయ్యాలి. కోనేరు రంగారావు కమిటీ సిఫార్సు కూడా ఆ విధంగా చేసింది.
ఇక రెండో సమస్య ఇక్కడ ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంటు revenue డిపార్ట్మెంటు మధ్యలో ఉన్న సరిహద్దు తగాదాలు. అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఇక్కడి వరకు నా భూమి అంటుంది, revenue డిపార్ట్మెంట్ లేదు ఇక్కడి వరకు మా భూమి ఉంది అంటుంది. ఈ ఫారెస్ట్ revenue బౌండరీ డిస్ప్యూట్ ఉన్న ప్రాంతంలో కొన్ని వేల లక్షల మంది ప్రజలు, పేదవాళ్ళు కావచ్చు, చిన్న సన్నకారు రైతులు భూమి సాగు చేసుకుంటున్నారు. కొంతమందికి డిఫామ్ పట్టాలు లేదా లావణి పట్టాలు ఉన్నాయి, కొంతమందికి రైతువారీ పట్టాలే ఉన్నాయి. ఇప్పుడు అది డిస్ప్యూటెడ్ ఏరియాలో ఉంది. ఈ సమస్యల పరిష్కారం కావాలి అంటే ఈ చట్టం కింద బౌండరీని ఒకటి ఫిక్స్ చేయాల్సి ఉంటుంది, రెండోది ఫారెస్ట్ సెటిల్మెంట్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది.